అందరికీ నమస్కారం. అందరికీ bonalu శుభాకాంక్షలు. బోనాల పండుగ అంటేనే నాకు తెలిసినప్పుడు దాకా దీనికంటే పెద్ద జాతర అసలు లోకంలో ఉండదు. మోర్ దెన్ 30 డేస్ అది స్టార్టింగ్ గోల్కొండ, దాని తర్వాత సికింద్రాబాద్, లాల్ దర్వాజా, బల్కంపేట్, ఇంత లక్షల లక్షల మంది ఏ జాతర కూడా పార్టిసిపేట్ చేయరు. అండ్ ఈ జాతర ఖాసియత్ ఏమంటే ప్రతి కులం మతం అతీతంగా ఈ బోనాల పండుగలో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి rich in our culture heritage. ఒక 115-16 సంవత్సరాల కింద మీర్ మహబూబ్ అలీ ఖాన్ కట్టించినారు. ఇవాళ 2024లో అప్పుడు మీర్ మహబూబ్ అలీ ఖాన్, ఇక్కడ ఫిరోజ్ ఖాన్. ఇదే బ్యూటీ. దానికోసం లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కేసీఆర్ గారికి ఒక ప్రపోజల్ పెట్టిన,
ఇప్పుడు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు అదిగో లాల్ దర్వాజా సీఓ వారికి మహాకాళి అమ్మవారికి బంగారు bonalu తీసుకువస్తున్నారు. వారికి సాదరంగా
మీరు ఒక టూరిజం ఫెస్టివల్ లాగా డిక్లేర్ చేయండి. సేమ్ ప్రపోజల్ మా ఎండోమెంట్స్ మినిస్టర్ సురేఖ అమ్మ దగ్గర పెట్టా. ఈ ఫెస్టివల్ ఖాసియత్ ఏమంటే, ఏదైనా ఫెస్టివల్ ఉంటే మనం ఊరికి పోతాం, సంక్రాంతి కానీ దసరా కానీ. కానీ ఈ బోనాల పండుగ ప్రతి ఒక్క ఊరు ఇచ్చేసి వేరే స్టేట్ల నుంచి, వేరే కంట్రీ దగ్గర నుంచి అందరు ఇక్కడ వస్తారు కాబట్టి ఇది బ్రాండ్ హైదరాబాద్ ఒక టూరిజం ఫెస్టివల్ కావాలి అని మా గవర్నమెంట్ ముందు, మా మినిస్టర్ ముందు, మా రేవంత్ అన్న ముందు తప్పకుండా పెట్టా.
సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఆ డప్పు మీ గురించే, మీ గురించే. ఈ 40 డేస్ అంటే 35-40 డేస్ మొత్తం సిటీకి రంగు రంగు చేసుకొని హంగామా మ్యూజిక్, మా పోత్రాజ్ మొత్తం ఎంటర్టైన్మెంట్. దాని తర్వాత ప్రతి ఒక్కరు ఈ కామన్ మ్యాన్ దగ్గర నుంచి మన గవర్నమెంట్ దాకా ఆ 35 డేస్ మీ ఆనందం తీసుకుంటారు. దాని తర్వాత మీ జోలికి ఎవరు రారు, ఎవరు కూడా ఆలోచించరు ఎట్లా బతుకుతారు, ఎట్లా తింటారు, పిల్లలకి స్కూల్ ఎట్లా పంపిస్తారు, ఇల్లు ఉన్నది లేదు, ఎవ్వరు ఆరోగ్యం గురించి ఎవ్వరు పట్టించుకోరు. మొత్తం డ్రామా అయిపోతుంది, మర్చిపో, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా. ఇప్పుడు మీరు అందరూ ఏం చేయండి, ఎవరెవరు నాకు వింటున్నారు, Pothraj team, band, musician, folk dancers, folk singers అందరు వచ్చి నా దగ్గర ఒక అప్లికేషన్ పెట్టండి. మొత్తం మినిస్టర్ అమ్మ దగ్గర తీసుకోపోతా, అక్కడి నుంచి రేవంత్ అన్న దగ్గర తీసుకోపోతా. ఎందుకంటే మా విజనరీ ముఖ్యమంత్రి ఏమన్నాడంటే ప్రతి ఒక్క సెక్టర్లో డెవలప్మెంట్ కావాలి. అంటే ఇవాళ వచ్చిన చిన్నప్పటి నుంచి ఇక్కడ వస్తా, అప్పటి నుంచి నీ బతుకు ఇట్లనే, ఇప్పుడు కూడా ఇట్లనే, కానీ రేవంత్ అన్న ఉన్నాడు, కాంగ్రెస్ ఉన్నది, ఏదో చేస్తామని ఇవాళ మాట ఇస్తున్నా. Bonalu ఇంపార్టెన్స్, అందరు వస్తారు కాబట్టి మన ట్రెడిషన్, మన కల్చర్, మన హెరిటేజ్, ఇదే బ్యూటీ మన కంట్రీది. ఆగు కదరా బచ్చా, రే ఎవరైనా మాట్లాడినారా భయ్ మీకు?